KCR గారికి అత్యంత నమ్మకస్తుడిగా ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారికి ఈ డబ్బును వెచ్చించి ఎన్నికల్లో గెలిపించాలని చూస్తున్నటువంటి వాళ్ళ వంది మాగదులకు ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని మేము అడుగుతున్నాం. ఎన్నికల కోడ్ కూయక ముందే ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల యాభై రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర దొరికిందంటే ఎన్ని వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఉందని చెప్పని ప్రజలు అనుకుంటుంది. నిజమా కాదా అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అంటుంది కాళేశ్వరం కామధేనువైంది బీఆర్ఎస్ పార్టీ కన్నాం, కాళేశ్వరం ఏటీఎం లాగా వాడుకుంటున్నారు అని చెప్పని అన్నాం. దానికి నిదర్శనం ఈరోజు ఈ డబ్బు అంటున్నాం. ఈరోజు రెండు వేల పదిహేడులో ఒక యాక్ట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వ యాక్ట్ రెండు వేల పదిహేడులో రెండు వందల అరవై తొమ్మిది ఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం రెండు లక్షల కంటే ఎక్కువ నగదు ఉండదని. మరి ఆరు కోట్ల నగదు ఏ విధంగా వచ్చిందో అంటున్నా. అది కూడా ప్రతిమా మల్టీప్లెక్స్లోని కింద సెల్లార్లో కింద సెల్లార్లో బీరువాలో దొరికినాయి. ఆ డబ్బంతా కూడా ప్రతిమా మల్టీప్లెక్స్ ఆఫీస్ రూమ్లో ఆయిల్ కాటన్ బాక్సులలో పెట్టారు. ఆయిల్ కాటన్ బాక్సులలో బీరువాలలో కూడా పెట్టినటువంటి డబ్బును రాత్రి ఒకటిన్నర పట్టుకున్నారు పోలీసులు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను ఉన్నతాధికారులు పిలిపించి వారికి అప్పచెప్పే కార్యక్రమం జరుగుతుంది. నేనేం చెప్పదలుచుకున్నంటే గత ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా ఈ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి మారలేదు వీళ్ళకని చెప్పడానికి. మళ్ళీ రాబో లోక్సభ ఎన్నికల్లో డబ్బులను విచ్చలవిడిగా పంపిణీ చేసి గెలవాలనుకుంటున్నారు. ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలలో వీళ్ళు సంపాదించిన డబ్బును ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్న పరిస్థితిని ప్రజలు గమనించమని సందర్భంగా ప్రజలను కోరుతూ ప్రభుత్వం కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ విధంగా విచ్చలవిడిగా డబ్బు సంపాదించినటువంటి పైన ఈరోజు కాళేశ్వరం కామధేనుగా మారిందన్న వాళ్ళకు దానిపైన ఇప్పటికే విజిలెన్స్ విచారణ జరిపినాం. ఈరోజు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ప్రభుత్వం చూస్తుంది. ఎంతటి వారైనా, ఎంత పెద్దవారైనా.